హలో అండి, నమస్తే. Welcome to my channel Ramadevi vibes. Ramadevi vibes అంటే నేను ఒక్కదాన్నే కాదండి, మీ అందరు కూడా. ఎలా ఉన్నారు? బాగున్నారా? బాగుండాలని కోరుకుంటూ ముందుగా మీ అందరికీ ఉగాది పండుగ శుభాకాంక్షలు. ఉగాది పండుగ రోజు మీ మీ అందరి ఇళ్లల్లో మంచిగా పూజలు అన్నీ చక్కగా చేసుకున్నారని కోరుకుంటూ మా ఇంట్లో మా ఇంట్లోని పూజ కార్యక్రమం కానీ ఇంకా మా ఇంట్లో జరిగినవి కానీ మీ అందరికీ షేర్ చేయటం చాలా సంతోషంగా అనిపిస్తుంది. తులసమ్మను చూడండి, చక్కగా అలంకరించుకొని ముగ్గులు అవి పెట్టుకున్నాను. తులసమ్మ ముందు పసుపు కుంకాలతో అలా అలంకరించుకొని ఆ తులసమ్మను చూస్తేనే చాలా సంతోషం అనిపిస్తుంది. మాకు వాకిలి ముందే తీయంగానే తులసమ్మ ఎప్పుడు మీరు చూస్తూనే ఉంటారు వీడియోస్లో. అలాగా తులసి కోట నిండా పసుపు కుంకాలతో అలంకరించుకొని చక్కగా ముగ్గులు అవి పెట్టుకొని రెడీగా పెట్టుకున్నాను పూజకి. తర్వాత ఇంటి ముందు కూడా మన తెలుగు సంవత్సరాది కాబట్టి మెలికల ముగ్గులు అనేది చక్కగా మెలికల ముగ్గులు నాకు చిన్న చిన్నవే వచ్చండి. మెలికల ముగ్గులు అనేవి పెద్దవైతే అసలు రావు. అందుకోసం మెలికల ముగ్గులు అనేవి ఒక ముగ్గు అనేది వేసుకున్నాను నీట్గా. తర్వాత గడపకి అన్నీ తోరణాలు ఎప్పుడు చేసుకునే విధంగానే తోరణాలు పువ్వులు అన్నీ అలంకరించుకున్నాను. తర్వాత స్వామికి పూజ స్టార్ట్ అయితే చేశాను. పూజకి సంబంధించిన పువ్వులు, అలంకరణ, పళ్ళు, తమలపాకులు అన్నీ స్వామికి రెడీగా పెట్టుకున్నాను. పూజ చేసుకోవడానికి సిద్ధంగా చేసుకున్నాను. పండగ రోజు అంటేనే చాలా హడావుడి ఉంటుంది కాబట్టి తొందరగానే లేచి ఇవన్నీ రెడీ చేసుకొని ప్రశాంతంగా అమ్మవారి ముందు పూజ అయితే మొదలు పెట్టుకున్నాను. లక్ష్మీ సరస్వతి గణపతులకి ఎక్కువగా స్వామి పూజ అనేది చేసుకుంటే ప్రతిఫలం మంచిగా దక్కుతుందని అంటారు పెద్దవాళ్ళు. అందరూ స్వామి దేవుళ్ళకి అమ్మవారికి చక్కగా నైవేద్యాలతోటి పూలు అలంకరణతోటి ఈ విధంగా అయితే పూజ చేసుకున్నాను. చూడండి, నా ఛానల్ని ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనున్న బెల్ ఐకాన్ తప్పకుండా కొట్టండి. అలా కొడితేనే నేను పెట్టిన వీడియోస్ అన్నీ మీ దాకా వస్తాయి. కామెంట్ చేయండి, నోటిఫికేషన్తో మీ దాకా వస్తాయి. కామాక్షి దీపం కూడా ప్రత్యేకమైన ఈరోజు ఉగాది కాబట్టి ప్రత్యేకమైన పూజల్లో కానీ శుక్రవారాల్లో కానీ ఖచ్చితంగా కామాక్షి దీపాన్ని అయితే నేను పెడతాను.
మనసు నిండుగా ఉంటుందండి ఆ రోజైతే. ఈ విధంగా స్వామి అమ్మవార్లకి చక్కగా పూజ, అలంకరణ, ముగ్గులు ఇవన్నీ వేసుకొని చూసుకుంటే ఇంకా నాకు చాలా తృప్తిగా అనిపిస్తుంది. చూడండి, ఉగాది పండక్కి ప్రత్యేకత, ప్రత్యేకం మనం చెప్పుకోదగ్గది ఏమైనా అంటే పచ్చడి, ఉగాది పచ్చడి. ఉగాది పచ్చడి గురించి అందరికీ తెలియంది కాదు. మన పూర్వీకులు అంత మంచి ఆరోగ్యాన్ని ఏ పండక్కి ఏ విధంగా ప్రసాదాలు కూడా నిర్ణయించి మన పూర్వీకులు మనకి ప్రసాదించిన ఇదిగా మనం తీసుకుంటాము. ఎందుకంటే దానిలోని దాగి ఉన్న హెల్త్ బెనిఫిట్స్ కానీ మనకి తెలియని కూడా తెలియదు. మన పూర్వీకులు మొదటి నుంచి మనకి ఇచ్చిన సాంప్రదాయాన్ని మనం అలా కొనసాగించుకుంటూ ఉంటున్నాము. అందుకోసం అసలు అవి ఇక్కడైతే నేను స్వామికి కొబ్బరికాయ కొడుతున్నాను. అందరూ చల్లగా ఉండాలని నా సబ్స్క్రైబర్స్, వ్యూవర్స్, చూసే వాళ్ళందరూ వాళ్ళ వాళ్ళ జీవితాల్లో మంచి మంచి డెసిషన్స్ తీసుకొని ఉన్నత శిఖరాలను అందుకోవాలని ఆ భగవంతుని కోరుకుంటాను. పూజ అంతా చక్కగా ప్రశాంతంగా చేసుకున్నాను ఫ్రెండ్స్. హారతి అద్దుకోండి మీరు కూడా, చాలా సంతోషంగా అనిపించింది. మీ ఇంట్లో కూడా ఎలా ఏ విధంగా పిల్లలతోటి చక్కగా ఫ్యామిలీతోటి ఎలా చేసుకున్నారనేది నాకు కామెంట్లో తెలియజేయండి. మా ఇంట్లో అయితే ఈ విధంగా స్వామి పూజ చాలా ప్రశాంతంగా హ్యాపీగా చక్కగా ఉన్నంతలో చక్కగా చేసుకున్నానని అనుకుంటున్నాను. ముగ్గులు అలంకరణ కూడా మీరు కూడా చూసేయండి. స్వామి ముందు అదే అలాగే గణపయ్య ముందు ఈ విధంగా అయితే పూజ అయితే చేసుకున్నాను.
ఎప్పుడు అలంకరణ అయినా సరే నాకు నా దేవుడి గుడి దేవాలయం లాగే అనిపిస్తుంది. చాలా నాకు నచ్చుతుంది. నా అలంకరణ, నేను చేసుకునే పూజా విధానం కానీ నాకు నచ్చుతుంది. అంటే కొన్ని కొన్ని తెలియక నేను చేస్తాను, చేసినా కానీ అవి నాకు తప్పుగా అనిపించవు. అంటే తెలిసి చేస్తే అవి తప్పు, కానీ తెలియక చేస్తే అవి తప్పు అవ్వదు కదా. స్వామి మనల్ని ఏమీ ఇది చేయడు కాబట్టి నాకు తెలిసిన వరకు చాలా వరకు నేను మంచిగా చేసుకుంటానని నా మీద నాకు కాన్ఫిడెన్స్ ఉంది ఫ్రెండ్స్. చూడండి, అమ్మవారికి స్వామివార్లకి చక్కగా నాకు ఇష్టమైనట్టుగా అన్నీ చేసుకొని స్వామి ఆశీస్సులు పొందానని కోరుకుంటున్నాను. మీ అందరికి కూడా స్వామి ఆశీర్వాదం ఎప్పుడు ఉండాలని కోరుకుంటాను. కొబ్బరికాయ కొట్టుకొని హారతిచ్చుకొని పూజ అయితే కంప్లీట్ చేసుకున్నాను. నా దేవుడి గదిలో ఎప్పుడూ సువాసన భరితంగా ఉంటుంది. అలాగా దేవుడు మందిరం ఎప్పుడు సువాసన భరితంతో ఉంటే లక్ష్మీదేవి కొలువై ఉంటుందని పెద్దవాళ్ళు చెప్తూ ఉంటారు. చూడండి, మనసు నిండుగా ఉంటుంది ఈ టైంలో. అమ్మవారిని అలాగే చూస్తూ ఉండాలనిపిస్తుంది. అందరూ చల్లగా ఉండాలి, అందరూ బాగుండాలని కోరుకుంటూ తర్వాత అమ్మ అయితే బయటకు వెళ్ళడానికి అంటే పొద్దున పూట కుదరలేదు కాబట్టి సాయంత్రం అయితే రెడీ అయ్యి ఉండమని చెప్పాను అమ్మనైతే. ఎందుకంటే టెంపుల్కి వెళ్ళడానికి మార్నింగ్ కుదరలేదు మాకు. అంటే ఇంట్లో పూజ ఈ కార్యక్రమాలన్నీ సరిపోయినాయి, పొద్దున కుదరలేదు కాబట్టి సాయంత్రం టెంపుల్కి వెళ్ళడానికి అమ్మనైతే రెడీగా ఉండమని చెప్పాను. అమ్మ రెడీ అయి కూర్చున్నారు నా కోసం. నేను సాయంత్రం కూడా మళ్ళీ స్నానం అది చేసి పూజ చేసుకొని ఇంకా టెంపుల్కి అయితే బయలుదేరడానికి రెడీగా ఉన్నాము. తర్వాత అమ్మ స్వామి నా పూజ అంతా అయిపోయిన తర్వాత సాయంత్రం అమ్మవారికి పూజ చేసుకొని మళ్ళీ నా నైవేద్యం పెట్టిన తర్వాత అమ్మ స్వామికి నమస్కారం చేసుకొని స్వామికి నమస్కారం చేసుకొని మళ్ళీ తులసమ్మ కాడ కూడా, తులసమ్మ దగ్గర కూడా దీపారాధన చేసుకున్నాను. తర్వాత అమ్మ కూడా తులసమ్మ దగ్గర కూడా నమస్కారం చేసుకొని ఇంకా మేము బయలుదేరటానికి రెడీగా ఉన్నాము టెంపుల్కి వెళ్ళి. అంటే తర్వాత పూజ అంతా మార్నింగ్ ఈవినింగ్ అయిపోయిన తర్వాత నేను ఎప్పుడు ప్రతి సంవత్సరం కూడా అమ్మ ఆశీర్వాదం బ్లెస్సింగ్స్ అయితే తీసుకుంటాను. తీసుకున్న తర్వాత ఇంకప్పుడు టెంపుల్కి అయితే వెళ్తాము. ఇప్పుడు అమ్మ ఆశీర్వాదం కోసం, అమ్మ బ్లెస్సింగ్స్ కోసం నేను వెయిట్ చేస్తున్నాను. అమ్మ నన్ను బ్లెస్ చేస్తారు చూడండి. అమ్మకు నమస్కారం చేసుకొని ఇంకా మేమైతే టెంపుల్కి బయలుదేరిపోయాము స్వామిని దర్శించుకోవడానికి సాయంత్రం పూట. ఇదిగోండి గణపయ్య గుడికి వెళ్ళాము. తర్వాత ఒక దగ్గరలోనే ఇంకొక దేవాలయం కూడా ఉంది, కోదండరామాలయం. మీకు రెగ్యులర్గా వీడియోస్లో కూడా నేను పెడుతూనే ఉంటాను. అక్కడ అక్కడికి కూడా వెళ్ళి స్వామిని మీకు ఒకసారి చూపించాలి. నా నా వ్యూవర్స్ సబ్స్క్రైబర్స్ కూడా స్వామిని స్వామి ఆశీర్వాదం పొందాలని చెప్పి ఆ చిన్న కోరికతో ఇదిగో స్వామిని మీకు చూపిస్తున్నాను చూడండి. ఇలా స్వామి బ్లెస్సింగ్స్ మీ అందరికీ ఉండాలని కోరుకుంటూ అమ్మ నేను ఇంకా ఇంటికి అయితే వచ్చేసాము. టెంపుల్కి అయితే వెళ్ళి మీ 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 అందరి బ్లెస్సింగ్స్ కూడా అమ్మ మీద నా మీద ఎప్పుడు ఉండాలని కోరుకుంటాము. మీ ఒపీనియను నా విషయంలో నా వీడియోస్ మీద ఈ కొత్త సంవత్సరం నుంచి ఎక్కువ కామెంట్, ఒక్క కామెంట్ పెట్టినా నాకు చాలా సంతోషంగా హ్యాపీగా అనిపిస్తుంది వాళ్ళ కామెంట్ చూస్తే. కామెంట్ చేయండి, లైక్ చేయండి. అంటే మీకు నచ్చితేనే లైక్ చేయండి, నచ్చకపోతే చేయొద్దు. ఈ కొత్త సంవత్సరం నుంచి నన్ను ఇంకొంచెం సపోర్ట్ చేస్తారని కోరుకుంటాను. Thank you, take care, bye.